మన ఉమ్మడి జిల్లాలో ఏకైక వ్యక్తి డాక్టర్ మల్లు రవి. 10 మందితోనా కానీ 20 మందితోనా కానీ ఎస్పీ ఆఫీస్కు పోవడం, కలెక్టర్ ఆఫీస్కు పోవడం, ఉద్యమాలు చేపించి కాంగ్రెస్ కార్యకర్తలు కాపాడుకున్న నాయకుడు మల్లు రవి. ఈరోజు అన్న చెప్పినట్లు మాలా మాదిగా ఇది కాదు, కాంగ్రెసే మల్లు రవి, మల్లు రవి కాంగ్రెస్. ఏనాడు కూడా ఆ పార్టీలో ఈ పార్టీలో తిరగలేని నాయకుడు, మచ్చలేని నాయకుడు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఈరోజు అచ్చంపేటలో రేవంత్ రెడ్డి గారు బహిరంగ సభ పెట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తే కుడి భుజం లాగా అక్కడికి వెళ్ళి పాదయాత్ర చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో బలోపేతం చేయడానికి ఎన్నో జిల్లాల్లో ఎన్నో కొంతమందికి కాంగ్రెస్ పార్టీలో రావడానికి కారణం డాక్టర్ మల్లు రవి. అది అధిష్టానం కానీ రేవంత్ రెడ్డి గారు కానీ అందరూ ఇక్కడ మన ప్రాంతంలో ఎమ్మెల్యేలు గెలిచిరంటే కూడా అది మల్లు రవి గారి కృషి వలన గెలవడం జరిగింది. దయచేసి రేపు పార్లమెంట్ ఎలక్షన్లో మల్లు రవి గారికి టికెట్ కేటాయించిన తర్వాత సులభంగా మెజార్టీతో రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో గెలుస్తుందని మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరికీ ఆ విధంగా ఉంది. ఇక్కడ కొంతమంది పడని రానోళ్ళు దానికి ఎట్లా చెడగొట్టాలని కొంతమంది ఆ మాదిగా మాల అని ఆ సిచ్యువేషన్ చేస్తారు. దయచేసి ఆ మాల కాదు మాదిగా కాదు, కాంగ్రెస్ పార్టీ మల్లు రవి, మల్లు రవి కాంగ్రెస్ పార్టీ. దయచేసి ఇటువంటి చేస్తే కార్యకర్తల మానవులు దెబ్బతింటాయి. రేపు మేము కూడా ముఖ్యమంత్రి గారితోన కొంతమంది నాయకులు కూడా పోయి అక్కడ మన పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీలో మేము నాయకులు కూడా పోయి అందరూ డిస్కషన్ చేసుకుంటున్నాం. అక్కడ పోయి అక్కడ ముఖ్యమంత్రి గారితో కలిసి మా మల్లు రవికి టికెట్ కేటాయించాలని కోరుతున్నాము. రేపు కొంతమంది నాయకులు అడుగుతున్నారు, దీని తర్వాత మళ్ళీ ఆ నాయకులు కూడా ఆయన యాక్టివిటీస్ చేస్తే ఆ నాయకులు కూడా ఎంపీ టికెట్ రావచ్చు. నెక్స్ట్ తర్వాత మన ఈసారి అయితే మల్లు రవి గారికి టికెట్ కేటాయించాలి. దాని తర్వాత మళ్ళీ ఆయనకు ఏజ్ ఉంది, యాక్టివ్గా ఉన్నాడు, రేపు మళ్ళీ ఏదైనా ఉంటే కూడా రావచ్చు వాళ్ళు. దయచేసి ఈసారి అయితే మల్లు రవికి కేటాయించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. నాగర్ కర్నూలు జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షునిగా మొత్తం మైనార్టీస్ కూడా మల్లు రవి గారికే చూపుతున్నారు.
ఒక్కటి చేస్తాను.
దయచేసి టికెట్ మల్లు రవికే ఇవ్వాలి కోరడం జరుగుతుంది.
సరే సరే, రెండు చేస్తే ఒకటి సరే.
జై కాంగ్రెస్.
మల్లు రవి గారు ఎప్పటి నుంటో ఆయన పుట్టుక నుంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, ఏ పార్టీకి కూడా పోయి రాలేదు.
బంగారు పోయిందా పోయిందా పోయింది.
అటువంటి వ్యక్తి కరువు కాలంలో ఈ నాగర్ కర్నూలు కాంగ్రెస్కు దిక్కులేని టైంలో కూడా మల్లు రవి గారు కార్యకర్తలకు, మహాసుడి లీడర్లకు వెన్నంటు తట్టి ఉన్న నాయకుడు. అటువంటి నాయకునికి పార్లమెంట్ టికెట్ ఇవ్వాలి. ఇచ్చినచో మేము మహాసుట్టలో అందరం కూడా పెద్ద ఎత్తున కష్టపడి పెద్ద మెజార్టీతోటి గెలిపిస్తాం. ఎందుకనగా ఆయన అసెంబ్లీ టికెట్కి కూడా ఆశించలేదు. ఆశించకుండా పోయినసారి ఎంపీగానే ఉన్నాడు, ఈసారి కూడా నేను ఎంపీగానే గెలుస్తా అని అసెంబ్లీ టికెట్ ఆశించకుండా ఎంపీ టికెట్ కొరకు ఉన్నాడు. ఇప్పుడు ఎంపీ టికెట్ కూడా అయ్యాను అంటే కాంగ్రెస్ పార్టీకి తగదది. కనుక ఎంపీ టికెట్ తప్పకుండా ఇవ్వాలి. అటువంటి నాయకుడు ఈ పార్లమెంట్లో ఆదుకునే నాయకుడు, గట్టి లీడరు. కనుక కార్యకర్తలు మనోభావాల దెబ్బతింటుంది. కనుక ఆయనకి ఇవ్వకపోతే చాలా నష్టపోతుంది కూడా పార్టీ. ఎందుకంటే ఎవరో తెలియని వాళ్ళు వచ్చి ఇవాళ మేము ఎంపీగా ఉంటామంటే ఈడ ఓట్లు వేయనీకే నాగర్ కర్నూలు అంత గుడ్డిగా లేరు. ఎందుకంటే ఇప్పుడు మాదిగ మాల అంటే నాగర్ కర్నూలునే ఇప్పుడు మల్లు రవి గారు వస్తున్నారంటే మాదిగ వాళ్ళే 500 మంది వస్తారు ఒక నాగర్ కర్నూలు టౌన్లోనే. అట్లా కాదు, ఆయనకు మాదిగ వాళ్ళతోటి ఎక్కువ అనుబంధం ఉంది. కనుక మల్లు రవికి ఇస్తే పెద్ద ఎత్తున గెలిపిస్తామని కోరుతూ ముగిస్తున్నాం.
కాంగ్రెస్ గెలిచేటందుకు బలమైన కృషి చేసిన దాంట్లో మల్లు రవి గారి కృషి ఎంతో ఉంది. అందుకొరకు ఎమ్మెల్యేల ఎలక్షన్లలో ఆయన సొంత ఎలక్షన్ కన్నా నియోజకవర్గంలో, పార్లమెంట్ నియోజకవర్గంలో ఎక్కువ పోరాడిండు. మేము వేరే వాళ్ళకి టికెట్ ఆశించే వ్యక్తులకు కూడా చెప్తున్నాము, మీరు వేరే అందరు కోఆపరేట్ చేసి మల్లు రవి గారిని ఈ గెలుపు కొరకు కృషి చేయాలి మీరు. ఎందుకంటే ఆయన ఇన్ని సంవత్సరాలు వాళ్ళ అన్న కానీ ఆయన కానీ చేసిన సేవల గుర్తింపుగా ఇది లాస్ట్ వచ్చే ఎలక్షన్లలో 72 సంవత్సరాలు ఉన్నాయి ఆయనకు, వచ్చే ఎలక్షన్లో కాంటెస్ట్ చేసే పరిస్థితి లేదు. కాబట్టి మీరు ఇప్పుడు అందరూ అధిష్టాన వర్గం కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, ఏఐసిసి లెవెల్ కానీ కార్యకర్తల మనోభావం మేరకు మల్లు రవికి టికెట్ ఇస్తే అత్యధిక మెజార్టీతోటి గెలిపించేటందుకు నాగర్ కర్నూలు నియోజకవర్గంలో కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ ఐకమత్యంగా పనిచేస్తామని, ఈ జాతి ఆ జాతి అనుకుంటా అందరూ కలిసి పనిచేసి ఆయన గెలిపించి మీకు బహుమతిగా ఇస్తామని మా కార్యకర్తలు మేము అందరం కలిసి చెప్తున్నాం. మీరు అందుకొరకు మా కార్యకర్తల మనోభావాలకు వ్యతిరేకంగా టికెట్ కేటాయించి ఇబ్బంది పెట్టినట్టయితే మనం ఈ సీటును కోల్పోవాల్సి వస్తుంది. అందుకొరకు దయచేసి కార్యకర్తల అభిప్రాయం మేరకు కాంగ్రెస్ మల్లు రవి గారికి కేటాయించి మా అందరి సేవలు వినియోగించుకోవాలని అధిష్టాన వర్గానికి కానీ ముఖ్యమంత్రి గారికి కానీ పత్రికాముఖంగా తెలియజేస్తుంది.
ప్రేమిస్తున్నది మాదిగలే. ఆయన జీవిత భాగస్వామి కూడా మాదిగనే, ఆయన అనుచరులుగా ఉన్నటువంటి మేము మాదిగలమే. ఇక్కడ మాలా మాదిగ అనేది ఆయన దృష్టిలో లేదు.
ఈ ప్రాంతం లోపల ఎవరికి అన్యాయం జరిగినా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి ఏమైనా జరిగిందంటే అర్ధరాత్రి సైతం నాయకులకు విచ్చేసి మమ్మల్ని కాపాడిన సందర్భాలు అనేకం ఉన్నాయి. ఈ ప్రాంతం లోపల మల్లురవికి తప్ప ఇంకెవరికి ఇచ్చిన టికెట్ మీరు ఇచ్చినా కాంగ్రెస్ పార్టీని నుంచి ఎంపీగా వెనక్కి నెట్టివేయడం కోసం తప్పితే గెలిపించడం కోసం కాదు. కాంగ్రెస్ పార్టీకి జీవం పోసినటువంటి నాయకుడు ఈ ప్రాంతం లోపల ఏకైక వ్యక్తి మల్లురవి గారు. మల్లురవి గారు స్ఫూర్తితోటే ఇవాళ చాలామంది మాదిగలం ఈ ప్రాంతం లోపల నాయకులమైనా, అందులో నేను కూడా ఒకని. మరి మాలా మాదిగా ఏమైనా మాలలకు ఇవ్వాల్సింది మాదిగలకు ఇవ్వాల్సింది సమానానికి మేము వ్యతిరేకం కాదు, కానీ ఇంకా మిగతా ప్రాంతాలు ఉన్నాయి, అక్కడ ఇవ్వండి. ఒక్కటే మాదిగకి ఇవ్వాలని ఏం లేదు. మాలలకు మాదిగలకు సమన్యాయం జరుగుతున్నటువంటి ఈ నాయకుని పక్కకు పెట్టి ఇతరత్ర నాయకులను తీసుకొచ్చి ఏదో చేసి ఈ ప్రాంతానికి అన్యాయం చేస్తే దీంట్లో ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మేము దీన్ని జీర్ణించుకోలేకపోతున్నాం అనేటువంటి విషయాన్ని అధిష్టానం గుర్తించాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మల్లురవి గారికి టికెట్ ఇచ్చినట్లయితే మీరు టికెట్ ఇవ్వండి, గెలిపించుకునే బాధ్యత మాది. అత్యధిక మెజార్టీతో గెలిపించుకునేటువంటి బాధ్యత మేము తీసుకుంటాం. కాంగ్రెస్ పార్టీ నుంచి మేము గెలిపిస్తాం, సోనియమ్మకు బహుమతిగా ఇస్తామని ఈ ప్రాంతం దళితులుగా మేము తెలియజేస్తా ఉన్నాం.